రాజకీయ నేతలను, పై అధికారులను సంతృప్తి చేసేందుకు అత్యుత్సాహంతో పనిచేయొద్దని తెలంగాణ హైకోర్టు సోమవారం వ్యాఖ్యానించింది. హైడ్రా కూల్చివేతలకు సంబంధించి ఆ సంస్థ చీఫ్ రంగనాథ్ పై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. సెలవు దినాల్లో పనిచేయాల్సిన అవసరం ఏమొచ్చిందని, శని ఆదివారాలు కూల్చివేతలు చేపట్టడమేంటని నిలదీసింది. కరుడుగట్టిన నేరస్తుడిని ఉరితీసే ముందు కూడా చివరి కోరిక ఏంటని అడుగుతారని గుర్తు చేస్తూ, ఇంటిని కూల్చే ముందు యాజమానికి చివరి అవకాశం ఏమైనా ఇచ్చారా అంటూ ప్రశ్నించింది. ఈ మేరకు హైడ్రా కూల్చివేతలపై దాఖలైన పిటిషన్లపై హైకోర్టు సోమవారం ఉదయం విచారణ చేపట్టింది. హైడ్రా చీఫ్ వర్చువల్ గా అమీన్పూర్ తలహ తహసీల్దార్ కోర్టులో విచారణ హాజరయ్యారు. సందర్భంగా హైడ్రా చీఫ్ రంగనాథ్ కు కోర్టు పలు ప్రశ్నలు సంధించింది. చట్ట ప్రకారం రిజిస్ట్రేషన్ పూర్తి చేసి స్థానిక సంస్థల అనుమతి లేకుండా తీసుకున్నాకే ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నారని కోర్టు గుర్తు చేసింది. అయితే ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయ లోపంతో సామాన్యులు నష్టపోవాల్సి వస్తుందని వ్యాఖ్యానించింది. హైడ్రా ఏర్పాటు అభినందనీయం, కానీ దాని పనితీరుపైనే అభ్యంతరమని కోర్టు పేర్కొంది. ఒక్క రోజులో హైదరాబాద్ ను మార్చాలనుకోవడం సరికాదని, ఎఫ్టీఎల్ నిర్ధారించకుండా అక్రమాలను ఎలా తేలుస్తారని నిలదీసింది. అనంతరం కేసు విచారణకు ఈ అక్టోబర్ పదిహేనుకు వాయిదా వేసింది.